ఇది కాదు, రెండు అక్కడ ఇప్పుడు ఎక్కడ అంటే మన పెద్ద అక్కడ షోరూమ్ ఉంది కదా ఫస్ట్.
అక్కడ రెండు పైపులు అక్కడ బైపాస్ మీద వేస్తే మొత్తం తాగడానికి అందరూ తాగొచ్చు.
అది ఆబ్వియస్ ఊరుడేనా, మొత్తం వాసన వస్తుంది. ఇక్కడ నిల్చుంటే మనకే వస్తుంది.
బోరేయించుకున్నంత పరిస్థితి లేదు. ఈ వాటర్కు స్కిన్ ఎలర్జీ వస్తుంది. వాటర్ కొంచెం మంచిగా చేయాలి. మాకు భగీరథ కనెక్షన్లు కలిపిండ్రు. ఆ నీళ్ళు ఆ పైపులు వేయలేదు, పైపులు పగిలిపోయినాయి. ఆ వాటర్ వస్తలేవు. రోడ్ల మీద అన్ని నీళ్ళు కారిపోతున్నాయి. అది ఉన్నది బాధ. ఆ రోడ్డు మీద నడవాలన్నా ఇబ్బంది అవుతుంది.
మమ్మల్ని పట్టించుకునే వాళ్ళే లేరు.
మీద వాగుల మోరి నీళ్ళు వస్తున్నాయి, నల్ల నీళ్ళు తాగుతలేము, బట్టలు పిండుకుంటున్నాము. ఒకటి బట్టలు పిండుకుంటున్నాం, స్నానం చేస్తే మొత్తం అంత ఎలర్జీ అవుతుంది. ఇంకా పట్టించుకునే నాయకులు లేడు ఇక్కడ. మోరి మంచిగా లేదు, రోడ్డు లేదు, ఏది లేదు.
అందరు తీసుకొచ్చి ఇన్నే వేసుడు.
నల్ల నీళ్ళు కూడా చాలా పరిస్థితులు. ఈ నీళ్ళైనా ఈ మోరి నీళ్ళైనా ఇక్కడ బంద్ అయిందంటే 10-15 రోజులు ఇళ్ళ పొల్ల పోయి నీళ్ళు అడుక్కొని మేము ఇలా తీసుకుంటున్నాం ఇంటికాడ.
చెత్త అంతా తీసుకొచ్చి ఇన్నే ఎత్తారు.
ఈ నీళ్ళల్లో మేము ఆడలకు అవి బయట తోలేస్తలేము. వాళ్ళ నీళ్ళు అడిగి నీళ్ళు తెచ్చుకొని తాగుతున్నాం, చేస్తున్నాం.
నీళ్ళు ఎక్కడ మంచిగా ఉన్నాయి సార్, చూస్తలేరా మీరు?
ఈ మొత్తం ఎలర్జీ అవుతుంది, చెప్తలేను నేను అంతా.
అన్ని చచ్చిపోయినాయి, అన్ని ఇళ్ళనే ఎత్తారు. అంత చెత్త అంతా ఇళ్ళనే ఎత్తారు.
ఆ నీళ్ళు వాసన వస్తాయి ఒక్కొక్కసారి.
ఎంత ఇక పోయేటోళ్ళు వచ్చేటోళ్ళు ఇవి ఆడాళ్ళు ఎవరు ఏది సరిగ్గా తీసుకుంటలేరు. ఇక మాకు గరీబ్ పరిస్థితి, మమ్మల్ని ఎవరు పట్టించుకుంటలేరు మరి.
మరి JAGTIAL జిల్లాలోనే అతిపెద్ద పట్టణం, మరి జిల్లా కేంద్రమైనటువంటి JAGTIAL మున్సిపాలిటీ 48 వార్డులు ఉంటాయి. మరి దాంట్లో మరి ఇలా 6వ వార్డు, మరి గతంలో గోవిందపల్లె మోతే శివారు మోతేలో ఉన్నటువంటి జీపీ గ్రామ పంచాయతీలో ఉండే, కానీ దీన్ని మున్సిపాలిటీ 6వ వార్డులో మెర్జీ చేసిన తర్వాత ఇది గతంలో నుంచి కూడా ఇప్పుడు కూడా చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు. తాగునీరుకు వీళ్ళందరూ కూడా ఇక్కడ ఉన్నటువంటి కాలనీ వాసులందరూ కూడా నీళ్లు తాగడానికి కానీ స్నానాలు చేయడానికి కానీ దేనికైనా ఇబ్బంది అవుతుంది. ఇప్పుడు మనం నిల్చున్నటువంటి ఈ యొక్క వాగులో అసలు ఎటు ఇళ్ళల్లో ఉన్నటువంటి వ్యర్థాలు కావచ్చు, ఎక్కడ వాటిలో ఎటువంటి జీవులు చనిపోయినా కావచ్చు, అన్నీ కూడా చెత్త తీసుకొచ్చి ఇదే నీళ్ళల్లో కలపడం. మరి ఇదే వాగు పక్కకు ఉన్నటువంటి దాదాపు 10-15 సంవత్సరాల కింద ఆ బావి కట్టిరు. బావిని చూసినట్టయితే అసలు ఇది ఒక మురికి కుంపలాగా, ఒక మురికి కుంటలాగా ఉన్నది. దాన్ని చూసినట్టయితే అది మనుషులైతే ఎవరు దాన్ని నీళ్లు తాగరు, స్నానాలు చేయడానికి ఇష్టపడరు. అటువంటి పరిస్థితి. మరి ఈ వాగులో కలిసినటువంటి చెత్త వ్యర్థాల కారణంగా మొత్తం కూడా కలుషితం అయిపోయి ఆ బావి నుండి ఇక్కడ ఉన్నటువంటి కాలనీ వాసులకు గతంలో ఎప్పుడో కనెక్షన్లు ఇస్తే దాని ద్వారా ఇప్పుడు ఇళ్లకు నల్ల నీరు వస్తే అది కూడా మొత్తం కలుషితం అయిపోయి నీళ్ళ ఆ బావిలోకి కూడా మొత్తం కూడా ఈ పొల్యూట్ అయినటువంటి నీళ్లు ఇనికి మరి అక్కడ ఊరి మరి మొత్తం కూడా తాగునీరు కానీ, మొత్తం కూడా బట్టలకు కానీ, తాగునీరు కానీ, స్నానాలకు కానీ మొత్తం కూడా అవే నీళ్లు వాడుకునే పరిస్థితి. మొత్తం కూడా దుర్గంధంతో చాలా గలీజు స్మెల్ తోటి ఈ నీళ్లు, మరి ఈ నీళ్ళు వస్తున్నాయి, ఈ నీళ్ళనే తాగుతున్నాం, ఈ నీళ్ళనే స్నానం చేస్తే ఇంతకుముందు ఒక అమ్మ ర్యాషెస్ కూడా వస్తున్నాయి, మరి అనారోగ్య బారిన పడుతూ ఉన్నారు. మరి దీన్ని పట్టించుకున్న నాదుడే కరువయ్యిండు. ఇవాళ అభివృద్ధి కోసం అని చెప్పేసి మాట్లాడే వాళ్ళు చాలా ప్రగల్భాలు పలుకుతూ ఉంటారు. మరి ఇది కనిపిస్తలేదా? పట్టణంలో ఉన్న 6వ వార్డులో ఉన్నటువంటి ప్రజల యొక్క సమస్యలు మీకు పట్టదా అని చెప్పేసి మేము BRS పార్టీ పక్షాన, మా గోవిందపల్లె మా 6వ వార్డు ప్రజల పక్షాన మేము ప్రశ్నిస్తూ ఉన్నాం, అడుగుతా ఉన్నాం. సంబంధిత అధికారులతోటి కూడా మాట్లాడడం జరిగింది. వాళ్ళను కూడా స్పందించి కలెక్టర్ గారు కానీ, మరి లోకల్ బాడీస్కు ఇన్ఛార్జిగా ఉన్నటువంటి అడిషనల్ కలెక్టర్ గారు, MUNICIPAL కమిషనర్ గారు, సంబంధిత అధికారులు స్పందించి ఈ వాగులో ఎటువంటి వ్యర్థాలు మరి కలుషితం కాకుండా, మరి పక్కనున్నటువంటి బావిలో కూడా ఎటువంటి కలుషితం కాకుండా మంచినీరు ఇచ్చే విధంగా ఏర్పాటు చేయాలని, మరి పేరుకు మాత్రమే మిషన్ భగీరథ కనెక్షన్లు ఇచ్చారు తప్ప మరి మంచినీళ్ళు ఇచ్చిన పాపన లేదు. ఆ బైపాస్ అక్కడ ఉన్నటువంటి ట్యాంకులు ఇట కనెక్షన్ ఇచ్చినట్టయితే మంచి సురక్షితమైన నీళ్ళు వచ్చే అవకాశం ఉంటుంది. ఎక్కడ వేసినా గొంగలు అక్కడనే ఉంది, చెత్త కూడా తీస్తలేదు. మున్సిపాలిటీ అంటే ఒక మురికి కుంప, ఒక మురికి కుంటలాగా మారిపోయిన పరిస్థితి. అలా JAGTIAL పట్టణం చాలా అధ్వానంగా ఉన్నది. ఇక్కడ చూస్తే ఉంటే ఇక్కడ బ్రిడ్జ్ మీద కూడా నిల్చుండే పరిస్థితి లేదు, అంత ఘోరంగా వాసన వస్తా ఉన్నది. దీన్ని ఇక్కడ ఈ కాలనీలో రోడ్లు లేవు, కనీసం మరి డ్రైన్లు కూడా కడతలేరు అని చెప్పేసి కాలనీ వాసులు మరి ఆవేదన వ్యక్తం చేస్తా ఉన్నారు. గెలవడమే కాదు, గెలిచిన తర్వాత ఒక బాధ్యతాయుతమైన పదవిలో ఉన్నప్పుడు మనం చేయాల్సింది ప్రజల కోసం పనిచేయాలి. అక్కడ మెయిన్గా ఏం వర్క్స్ ఉన్నాయి, మరి తాగునీరుకి ఇబ్బంది అవుతుంది, మరి అక్కడ ఉన్నటువంటి మౌలిక వసతుల సదుపాయాల కల్పనే ధ్యేయంగా మరి పనిచేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. గతంలో కానీ ఇప్పుడు కానీ, మరి అప్పుడు ఇప్పుడైనా కూడా గదే ప్రజాప్రతినిధులు ఉన్నారు. మరి ఈ సమస్య మరి వాళ్ళకు ఎందుకు పడతలేదో అర్థమైతలేదు. కానీ ఇటువంటి కలుషిత నీరు మరి మన ఇంట్లో తాగితే మనం కూడా అనారోగ్య బారిన పడతాం. అదే నువ్వు తాగితే ఒక రకం, పేద ప్రజలు తాగితే ఒక న్యాయమా? ఇవాళ ఈ వాగు మీద బ్రిడ్జ్ కూడా అవసరం ఉన్నది. వర్షాలు వచ్చినప్పుడు వరదల కారణంగా రాకపోకలకు కూడా అంతరాయం కలుగుతున్నాయి. మేము ప్రజల పక్షాన, BRS పక్షాన, ఇక్కడ ఉన్నటువంటి ఇండ్లు కట్టుకున్నటువంటి నిరుపేదల పక్షాన కూడా డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇక్కడ బ్రిడ్జ్ వెంటనే ప్రభుత్వం స్పందించి బ్రిడ్జ్ శాంక్షన్ చేయాలి. ఈ నీరు కూడా కలుషితం కాకుండా మరి వీరికి తాగునీరు మంచిగా పరిశుభ్రంగా వచ్చే విధంగా తగిన చర్యలు తీసుకోవాలని చెప్పేసి వెంటనే తగిన చర్యలు తీసుకోవాలి. అధికారులు, ఇక్కడ ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు మరి స్పందించి న్యాయం చేయాలని చెప్పేసి డిమాండ్.